హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను క్యాలీఫ్లవర్తో నిల్వ పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే ముందుగా మొదటగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. క్యాలీఫ్లవర్ ముక్కలు నేను హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇలా అన్నీ ఒకే సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. బాగా చిన్నగా కూడా కట్ చేయకూడదు. ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఒక కప్పు తీసుకొని దాంతో కొలుచుకుంటున్నాను. కొలత ప్రకారం చూపిస్తున్నాను. ఈ కప్పుతో నాకు మూడు కప్పుల క్యాలీఫ్లవర్ ముక్కలు అయ్యాయి. చూడండి, ఇలా మూడు కప్పుల క్యాలీఫ్లవర్ ముక్కలు అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వాటర్ హీట్ చేసుకోవాలండి. అందులో ఉప్పు పసుపు వేసి వాటర్ మరిగించుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. చాలా ఎక్కువసేపు కూడా ఉంచకూడదు. ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇలా అందులో చక్కగా వాష్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితే ముక్కలు మెత్తబడతాయి. చక్కగా ఇలా ఉప్పు పసుపు వేసిన వేడి నీళ్ళల్లో వాష్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్లో ఎండకి ఎండబెట్టుకోవాలండి. టూ టు త్రీ అవర్స్ ఎండకి ఎండబెట్టుకోవాలి క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా. ఫ్యాన్ గాలి కింద అయితే five to five to six hours ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోగా ఆవపొడి ప్రిపేర్ చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే మెంతులు కూడా వేసి వేయించుకోవచ్చు, బట్ నేను మెంతి పొడి డైరెక్ట్ తీసుకున్నాను. మెంతులు లేవు ప్రజెంట్, అందుకని ప్రిపేర్ చేసిన మెంతి పొడి వేసుకొని ఇందులో ఆవపొడిలో ఆవాలల్లో వేయించుకున్న ఆవాలలో కలిపేసి అందులోనే మెంతిపొడి వేసేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చూడండి, క్యాలీఫ్లవర్ ముక్కలు ఇలా నొక్కితే అందులో వాటర్ అనేది రాకూడదు, అలా ఎండాలి. ముక్క అనేది తడి అస్సలే ఉండకూడదు, నొక్కినా కూడా వాటర్ రాకూడదు. అలా ఎండిన ముక్కల్ని అందులో ముక్కలు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని అందులో ఆవపొడి, ముప్పావు కప్పు కారం పొడి, సగం కప్పు ఉప్పు, రెండు పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని అందులో నిమ్మరసం తీసుకున్నాను. రెండు పెద్ద సైజు నిమ్మకాయలతో చక్కగా ఇప్పుడు ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని అందులో నాలుగు పావులు నూనె తీసుకున్నాను నేను. పల్లి నూనె అయితే ఇంకా బాగుంటుంది.
నిల్వ పచ్చళ్ళకి, బట్ నేను సన్ఫ్లవర్ ఆయిలే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర చిటపటాడిన తర్వాత వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. నిల్వ పచ్చళ్ళలో ఎంత వెల్లుల్లి ముద్ద వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, బాగా ఫ్రై చేసుకోకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఊరగాయలో వేసేసుకోవాలి. ఈ పచ్చడిలో వేసి చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని ఒక డబ్బాలోకి ఎత్తేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది క్యాలీఫ్లవర్ నిల్వ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వన్ డే తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ పైకి వచ్చేసి చాలా టేస్టీగా స్మెల్ అయితే అద్దిరిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.